సో varicocele అంటే మన వృషణం పక్కన ఉన్న నరాలు, అంటే రక్త నరాలలో వెయిన్స్ అంటాం, సిరులు, దాంట్లలో ప్రాబ్లం వచ్చినప్పుడు varicocele అంటాం. ఈ నరాలు యూజువల్గా ఉబ్బి లావ్ అయ్యి మనకి అక్కడ వృషణంలో అంటే స్క్రోటంలో మనకి నొప్పి వచ్చినా, లాగినట్టు సెన్సేషన్ బాగా తెలుస్తున్నప్పుడు దీన్ని varicocele అనే సూచనలాగా తీసుకోవచ్చు. ఇవి మన మగవాళ్ళకి ఒక పద్దెనిమిది నుంచి ఒక యాభై ఏళ్ళ వరకు సుమారు చాలామందికి వస్తుంది. ఇది అర్లీ స్టేజెస్లో, అంటే చాలా అర్లీ స్టేజెస్లో ఉన్నప్పుడు ఏమీ చెయ్యే అవసరం లేదు. కానీ ఒక స్టేజ్ దాటిన తర్వాత దీనికి డెఫినెట్గా ట్రీట్మెంట్ తీసుకోవాలి.